సమస్యల దర్పణం జనగామ న్యూస్కు స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను ఇబ్బందులను గురిచేసేందుకు ధరణి పోర్టల్ను తొలగించి భూభారతి పోర్టల్ను తీసుకువచ్చిందని జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి ఆరోపించారు. భూభారతి ద్వారా రైతులకు ఎలాంటి ఇబ్బందులు ఏర్పడినా పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామన్నారు. జనగామ జిల్లా బచ్చన్నపేట మండల కేంద్రంలోని మాజీ ఎంపీటీసీ గీరబోయిన అరుణ తండ్రి గణపతి గౌడ్ మృతి చెందడంతో వారి కుటుంబాన్ని పరామర్శించిన అనంతరం మీడియాతో మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 72 లక్షల రైతులకు 1,55,00,000 ఎకరాల భూమి ఉందని, భూభారతి ద్వారా అమాయక పేద రైతులకు అన్యాయం జరిగితే ఊరుకునేది లేదన్నారు. ఆయనతో పాటు బీఆర్ఎస్ జిల్లా నాయకులు ఇర్రి రమణారెడ్డి, గోపి, మాజీ సర్పంచ్ మల్లారెడ్డి, ఇలమందల నరేందర్ పలువురు ఉన్నారు.
కొత్త ఆర్ఓఆర్ చట్టం భూభారతి పేరు మీద తీసుకొచ్చింది. ఇంతకుముందు ధరణి అనే చట్టం 2020లో గత ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం తీసుకొచ్చింది. కేసీఆర్ గారు తీసుకొచ్చిన ధరణి పోర్టల్ ఏదైతే ఉందో దాని ద్వారా లక్షలాది ట్రాన్సాక్షన్ జరిగినాయి. 72 లక్షల మంది రైతులకు 1,55,00,000 ఎకరాలకు సంబంధించిన భూమి ధరణి ద్వారా వాళ్ళ యొక్క పాస్బుక్లలో నిక్షిప్తమై ఉన్నది. ఇవాళ అదే సాఫ్ట్వేర్ వాడుతూ ఇంతకుముందున్న మెయింటెనెన్స్ వాళ్ళు కాకుండా కొత్త కంపెనీకి ఇచ్చిండ్రు. సాఫ్ట్వేర్ అదే ఉంటుంది, పేరు మాత్రం ధరణి అనే పేరు తీసేసి భూభారతి అని పేరు పెడతారు. ఇవాళ స్టోరేజ్ ఎక్కడ ఉందంటే అక్కడ కాకపోతే ఇంకో దగ్గర స్టోరేజ్ చేస్తారు. తద్వారా ప్రజలకు కానీ రైతులకు కానీ ఒరిగేదేమి ఉండదు. రైతులకు వాళ్ళందరూ.